ఇప్పటి వరకు అణ్వస్త్ర పోటీల్లో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే మనం అగ్రస్థానంలో ఉన్నాం. పోఖ్రాన్ వద్ద జరిగిన ఐదు అణుశక్తి పరీక్షలు విజయవంతం కావడంతో ఇండియా మనకి పోటీగా తయారైంది. మన దేశంలో ఉన్న టాప్ సీక్రెట్ ఏజెన్సీస్ కూడా ఇది కనిపెట్టలేకపోయారు.
ఎస్, మనం దీని గురించి పట్టించుకోకపోతే నూటికి నూరు పాళ్ళు రెండు వేల ఐదు వందల సంవత్సరం నాటికి ఇండియా చాలా బలమైన అణ్వస్త్ర దేశంగా తయారవుతుంది.
అలా జరగటానికి వీలు లేదు.
ఎస్, ఇండియాలో ఉన్న సైంటిస్టులందరినీ అంతం చేయాలి. అదే మన గోల్.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. ఏ దేశమేగినా ఎందు కాలడినా పొగడరాని తల్లి పుడమి భారతిని. This is Telugu. சித்திரமும் கைப்பழக்கம், செந்தமிழும் నా పழக்கம். ఇది Tamil. I am Saddam. I can speak, read and write all the South Indian languages.
మీ పేరు? I'm Hertha from Austria. మీ పేరు?
I'm Johans from California.
మీరు?
I'm Yehen from Israel.
I'm Shabana. నాకు భారతీయ సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, కట్టుబాట్లు, సెంటిమెంట్స్ అన్ని బాగా తెలుసు.
మనుషుల్లో నాకెలాంటి సెంటిమెంట్స్ లేవు. నేను రక్తాన్ని తాగే పులిని. Mukhtar Khan from Afghanistan.
I'm Haka from Germany.
I'm Marian from Germany.
Khan Dilawar Khan from Pakistan. నేను మాట్లాడను, చేసి చూపిస్తాను. వామనుల్లా అనగదొక్కుతాను.
Miss Shabana and Dilawar, మీరు రాజస్థాన్లో ఉన్న జైసాల్మార్ దగ్గర ఇండియన్ బార్డర్ దాటి చెన్నైలో సెటిల్ అవ్వండి.
ఓకే మ్యామ్, మేము వెంటనే బయలుదేరుతాం.
సదా, ముక్తార్.
ఎస్.
మీరిద్దరూ బ్యాంకాక్ వెళ్ళండి. అక్కడ మీకోసం ఏర్పాటు చేసిన షిప్లో చెన్నై వెళ్ళండి.
ఓకే.
హలో, నా లాకర్ ఓపెన్ చేయడానికి వచ్చాను. Number fifty two. Please give me my key. Shabana, Kamaladevi పేరుతో రేపు నువ్వు ఈ కాలేజీకి వెళ్ళాలి. అదిగో.
రంగు చీర కట్టుకున్న చిన్నది.
ఓహో, ఇవి ఉప్పు చెప్ప.
వస్తున్నా.
పప్పురే పెట్టాను, పచ్చిరే పెట్టాను, చందువ పెట్టాను, కూరమైన పెట్టాను. మరి ఏ సంగతి?
ఎనిమిది వేల ఐదు వందలు అయిందండి పెట్టుబడి.
అలాగా, మరి ఆను ఊనోటే ఆహా, ఏడాది నుంచి ఇదే మాట అంటున్నావు.
టైం రావద్దేటి?
ఏడాది అంటే అర్థం ఏంట్రా సిట్టే? అర్థం అది వెళ్ళి మెత్తలు లేరుకో. వెళ్ళి పాప.
సోకు.
అరే సిట్టే బొమ్ముడే. ఏముందా సావి రంగా చిత్తల కిరికిరి.
అబ్బో ముప్పై రెండు ముప్పై ఆరు గజ దొంగలో జయమాలిని వేసిన డ్రెస్ నీకు వేసావనుకో సూపర్ ఉంటావే.
నాకెవరు
ఏ నా కొడుకు ఇస్తాడే, నేనే ఇస్తాను. ఇదిగో సాయంత్రం మైసూర్ శాండల్ సోప్ పంపిస్తాను, శుభ్రం రుద్దేసుకుని వచ్చేయి. ఈ రోజు నీకు సెలవు.
మరి ఇప్పుడు ఓకే మరి.
నా చెక్క పడవా.
నువ్వు ఈ గూడెంలో ఉండు, నేను దిలావర్తో మాట్లాడి మన తర్వాత ప్లాన్ ఏమిటో చెప్తాను.
షబానా, ముక్తార్ సదా మహాబలిపురం వచ్చారు.
సరే, పాయిజన్ సెంట్ తీసుకొచ్చావా?
ఓ తెచ్చాను, ఇదిగో.
ఇక నువ్వు వెళ్ళు.
All the best.
Hi Nazreen. Hi. ఇదిగో original scent. Thank you. Welcome. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ కమలాదేవి. కమలా, ఇది విజి, ఇది Preethi. Hi hi. Thank you. నేను ఎంత ట్రై చేసినా దొరకలేదు. I'm really grateful. I like it and I like you also.
ఆ రమేష్ గారు ఉన్నాడే, వాడు నూడిల్స్ అడుగుతున్నాడు, చికెన్ నూడిల్స్ కావాలట.
మొహానికి కొంచెం వేడి నీళ్ళు కొట్టు.
ఓకే.
ఎక్కడికి రా, చంపేస్తాను పిచ్చి వేషాలు.
మీరేగా చెప్పారు.
నోరు మోయ్. నువ్వు వాడు మొహాన్ని నీళ్లు కొడితే వాడు మొహం కాలిపోతే నన్ను జైల్లో పెడతారా? పోసినాడికి రెండు సంవత్సరాలే, పోయేమన్నాడు పద్నాలుగు సంవత్సరాలు. ఒరే, మన హోటల్లో చికెన్ నూడిల్స్ లేవని తెలుసు కూడా వాడు చికెన్ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చాడంటే వాడు ఎదురుగా ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళ దగ్గర వీడి ఇమేజ్ పెంచుకోవడం కోసం ఆర్డర్ ఇచ్చాడు.
కరెక్టే మాస్టర్, ఎలా చెప్పగలిగారు?
Psychology, experience and brain.
Lachchi, ఈ కొట్టాయని ఎంత మంచోడో.
అవునే, పావలా కిరసనాలు ఇస్తున్నాడు, రూపాయికి బియ్యం ఇస్తున్నాడు. మారా సల్లగుండాలా.
ఏం బాబు, నీకేం కావాలి?
మా అమ్మ ఇవిచ్చి కిరణాలు తీసుకురమ్మంది.
ఈ ఎండి చేపలకా?
ఇదిగో కైలాసం, ఈ చేప తీసుకుని రెండు ఇడ్లీలు ఒకటి.
చేపలకి రొయ్యలకి సరుకులు అక్కడ ఎత్తారు, ఇక్కడ డబ్బులు ఇస్తేనట్టి.
ఏమిటి దారుణం? మా దొరగారు సమక్షంలో ఒక కన్నె పిల్లకి టీ అంటావా? మా దొరగారు తలుచుకుంటే నీ టీ కొట్టు బొగ్గులు కొట్టు అయిపోతుంది.
డబ్బులు ఇస్తేనే కట్టి ఎల్లి.
డబ్బులా? డబ్బులా? దొరగారు డబ్బులు ఇవ్వండి, ఇప్పుడు పడండి.
ఇదిగో
నువ్వు వెళ్ళి టీ తాగు. దొరగారు
వర్దిల్లాలి.
ఇదిగో దాని ఒక్కదానికి టీ కాదు, వీళ్ళందరికీ స్పెషల్ టీ కొట్టించా.
నావల్ నాగేశ్వర గారు నావల్ నాగేశ్వర గారు నావల్ నాగేశ్వర గారు దొరగారికి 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 నావల్ నాగేశ్వర
వర్దిల్లాలి. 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 జై. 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 జై.
జై జై.
ఎవరు దొర? నేను కదా దొర. ఈ గూడానికి కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న నలభై గూడానికి ఆయనే దొర.
ఎరా నాగేష్, ఒంట్లో ఎలా ఉంది? మారేం చూసావుగా?
దొర, వెనకాల కూర్చున్నవాడి కొత్త దొరసాను దొర. దండం పెట్టు.
అంకుల్, అంకుల్, ఇది పట్టుకో, మీకోసం తెచ్చాను, ఓపెన్ చేసి చూడండి.
ఏమ్మా? ఓ ఖురాన్, చాలా సంతోషం తల్లి.
ఇదిగో ఆంటీ.
ఏమా?
ఇది మీకు. దాదిమా.
ఏంటి కమలా?
ఇదిగోండి.
నా కోసం తెచ్చావా? అల్లా నిన్ను చల్లగా చూస్తాడమ్మా.
సలీం, ఇది నీకు. And this is for you. ఇది నీకే. మేడం, ఇంకా ఎవరి కోసం వెతుకుతున్నారు? అది పని మనిషి ఇది అడిగింది.
ఏమే ఈడైనా పోదు కొట్టింది. ఎరా, నా డాలీకి చదువులా చూస్తున్నావట? రేయ్, నాకు ఇచ్చే గౌరవమే దీనికి కూడా ఇవ్వాలి, అర్థమైందా? ఏంటి దీనికంతా నేను రావాలా? నీ వస్తే నీ కొట్టు తట్టుకుంటుందా? అసలు నువ్వు తట్టుకుంటావా? అవును, ఈ గూడెంలో పావలాకి అతనికి సరుకులు ఇచ్చేసి ఆడోళ్ళని బుట్టలో వేసుకుందాం అనుకుంటున్నావా? అసలు ఎవరు ఏంట్రా? అది సరే, ఇంత చిన్న గూడెంలో సెర్లాకు నెర్రలాకు అమ్ముతున్నావు, కొట్లో వ్యాపారం చేస్తున్నావా లేక దొంగ నోట్లు ఏమన్నా గుద్దుతున్నావా? పుచ్చు లేచిపోతురోయ్, నాతో పెట్టుకోకు.
మన పార్టీ రఘొచ్చాడా?
లోపలున్నాడు, వెళ్ళు.
ఎన్ని టోకన్లు కొన్నాడేంటి?
ఇరవై ఐదు పచ్చ టోకెన్లు, ఇరవై ఎర్ర టోకెన్లు. వాడి దగ్గర చాలా డబ్బుంది. నువ్వు నక్కని తొక్కొచ్చావులే.
కొత్త కేసు దొరికిందా?
పెద్దాపురం నుంచి ఒక అమ్మాయి వచ్చింది, బానే ఉంది.
Thank you. ఏయ్ టోపీ దాసు, అప్పుడే మొదలెట్టావా? ఎవరి కేసు? మంచి కసిగా ఉందా? అరే.
You tell me, tell me guys. Hi.
Hello sir.
Hello friends, enjoy the party and get drunk. <laughs> Come on, Mister Dilip Sharma, మీరు ఓపెన్ గా చెప్పండి, Department లో నాకు ఎంత సర్వీస్ ఉంది?
Yes sir.
ఈ డిపార్ట్మెంట్ లో నాకు ఏమైనా బ్లాక్ మార్క్ ఉందా? Tell me.
No sir, clean.
Correct. I'm clean, I'm clean, I'm the most cleanest fellow.
Doubt లేదు సార్.
ఒప్పుకుంటారుగా?
Yes sir.
పదో పెగు ఇంకా చాలు, ఆపు అన్నంత వరకు పోస్తూనే ఉంటాం. పోయి. On the rocks, on the rocks, on the rocks. ఇంకొంచెం పోయి మగడా, పోయి.
ఇక చాలు సార్.
చియర్స్. నా సబార్డినేట్స్ అందరూ నా చుట్టూ ఉన్నారని తెలుసు, నన్ను ఆశ్చర్యంగా చూస్తున్నారని తెలుసు.
సార్.
Sit down, sit down. నేను దేవదాస్ కాదు, Devaraj I P S, always steady man.